నమస్తే friends, welcome back to our channel Journey with Sai All Tips. ఇంకా ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, మీరు ఏదైతే కనుక కావాలని కోరుకుంటున్నారో, ఏదైతే కనుక ఆశపడుతున్నారో అలాంటి ఒక విషయం అనేది ఇరవై ఒక్క రోజుల్లో మీకు ఖచ్చితంగా దక్కే తీరుతుందండి. నాకైతే కనుక నేను ఈ విషయాన్ని ఎప్పుడైతే కనుక నేను ఫాలో అయ్యానో అప్పుడు నాకు ఒక టెన్ డేస్లో నాకు ఖచ్చితంగా జరగడం అనేది జరిగిందండి. పది రోజులు మాత్రమే. కానీ ఈ ఈ విషయాన్ని మనం ట్వంటీ వన్ డేస్ ఖచ్చితంగా ఫాలో అవ్వాలండి. అది మనకి టెన్ డేస్ కావచ్చు, లేదంటే ఫిఫ్టీన్ డేస్ కావచ్చు, మనం చేసే పద్ధతిని బట్టి మనకి ఆధారపడి ఉంటుంది. ఇంకా ఆ పరిహారం ఏంటి, మనం ఎలా చేయాలి అనేది ఈరోజు తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. నమస్తే అండి, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువుగారు చాలా ఈజీగా ఫోను ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్లి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన phone number nine three four seven two nine double three seven five అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా అండి, మనం కొత్తగా శారీ బిజినెస్ చేస్తున్నాము. శారీస్ కోసం మనం వాట్సాప్ నెంబర్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. సాయి సుజా శారీ కలెక్షన్స్ అనే ఒక ఛానల్ని, ఆ ఛానల్ లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. శారీస్ కావాలి అని అనుకున్న వాళ్ళకి మనం వారాహి అమ్మవారి ఫోటో కానీ లేదంటే బాబాగారి విభూది కూడా మనం సెండ్ చేయడం అనేది జరుగుతుంది. ఇంకా ఈ ఛానల్ని చూసిన వాళ్ళు ఇది ఈ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. సాధారణంగా అండి మనం ఎన్నో రకాల పరిహారాలని, ఏంజల్ నెంబర్స్ని, స్విచ్ వర్డ్స్ని చూస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో అండి, నిజంగా ట్వంటీ వన్ డేస్లో మనం ఏదైతే కనుక కోరుకుంటున్నామో ఆ విషయం అనేది మన దగ్గరికి ట్వంటీ వన్ డేస్లో చేర్చగలిగే శక్తి అనేది ఈ విశ్వానికి ఉందండి. అలాంటి శక్తివంతమైన ఒకే ఒక లైన్ అండి, ఒకే ఒక చిన్న సెంటెన్స్ అండి, ఒక మాటను కూడా చెప్పవచ్చు అనమాట, ఒక పదం అని కూడా చెప్పవచ్చు. అలాంటి ఒక విషయాన్ని కనుక మనం అనుకుంటే ఖచ్చితంగా అండి మనకి టెన్ డేస్లోనే మంచి మంచి అద్భుతాలు మన జీవితంలోకి రావచ్చు. మనం ఏదైతే కోరుకుంటున్నామో అది మనం ఆశించవచ్చు. ఇంతవరకు కూడా అండి మనం ఎప్పుడు అండి మనం మన కోసం విశ్వాన్ని అడుగుతూ ఉంటాం. మనకి ఇది కావాలి, అది కావాలి అని మనం అడుగుతున్నాం. అది తప్పులేదండి. మనం ఎవరమైనా సరే మన సమస్యల నుంచి బయటపడడానికి మనం మనం మాత్రమే ప్రయత్నిస్తూ ఉంటాం. అలాగే ఇప్పుడు చూడబోయే వీడియో అండి, మనం విశ్వానికి ధన్యవాదములు చెబుతూ ఇప్పుడు చూడబోయే ఈ వీడియోలో నిజంగా మీరు ఎప్పుడు కూడా అండి, అంటే ఒక టైం దొరికినప్పుడల్లా, మీకు ఎలాంటి ఒక టైం దొరికినా సరే, ఒకవేళ మీరు ట్రావెల్ చేస్తున్నారు, బస్సులో వెళుతున్నారు, కారులో వెళుతున్నారు, లేదంటే ఆఫీస్లో ఉన్నారు, ఏ మార్నింగ్ లేవగానే బ్రహ్మ ముహూర్తంలో అయినా సరే మీరు అనుకోవచ్చండి. బ్రహ్మ ముహూర్తంలో చేసే అలవాటు ఉంటే కనుక ఉదయాన్నే లేవగానే అప్పుడైనా సరే మీరు అనుకోవచ్చు. ఇందులో ఒక ట్విస్ట్ అనేది ఉందండి ఈ మాట అనుకోవడానికి, అది కూడా నేను చెబుతాను, వీడియోను పూర్తిగా చూడండి. ఇంకా బ్రహ్మ ముహూర్తంలో లేవలేని వాళ్ళు మీరు ఎప్పుడైనా సరే అండి, మా లేడీస్ అయితే కనుక మనం పొద్దున్నే లేవగానే బ్రష్ చేసుకునేటప్పుడైనా అనుకోవచ్చు, వాకిలు ఊడ్చేటప్పుడైనా అనుకోవచ్చు, వంట చేసేటప్పుడైనా అనుకోవచ్చు. అస్సలు మనకి టైం లేదు, మనం ఈ పనిలో ఉన్నప్పుడు అదొక్కటే చేయాలని ఏమీ లేదండి. మనం మనం అనుకోగలిగే స్విచ్ వర్డ్స్ కానీ నమ్మగలిగే పదాలు కానీ ఎన్నో ఉన్నాయన్నమాట. అలాంటి శక్తివంతమైన ఒక పదాన్నే ఈరోజు మనం తెలియజేయబోతున్నాం అనమాట. ఇంకా బ్రహ్మ ముహూర్తంలో కంటే నేను అనుకున్న ఒక విషయం అండి, నేను మనకి అభిజిత్ ముహూర్తం అండి. అభిజిత్ ముహూర్త సమయం అనేది మనకి నిజంగా ఎప్పుడు వస్తుంది అని అంటే పొద్దునండి లెవెన్ లెవెన్ ఫార్టీ ఫైవ్ నుంచి, మార్నింగ్ లెవెన్ ఫార్టీ ఫైవ్ నుంచి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి పన్నెండు గంటల ప పదిహేను నిమిషాల వరకు, అంటే హాఫ్ అన్ అవర్, అరగంట సేపు ఈ అభిజిత్ ముహూర్తం అనేది ఉంటుంది. అభిజిత్ నక్షత్రం కాదండి, అభిజిత్ ముహూర్త సమయం అనేది రోజు ఉంటుంది. సేమ్ ఇదే సమయంలో పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి పన్నెండు గంటల పదిహేను నిమిషాలకి. ఇలాంటి సమయంలో కనుక మనం ఒక దీపారాధన చేస్తే మనం నిజంగా చాలా మంచిది, మనకి ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది అని. మనం ఇలాంటి ఒక విషయాన్ని అనుకోవడానికి మనం ఎలాంటి దీపారాధన కూడా చేయాల్సిన అవసరం లేదండి. ఈ సమయంలో అంటే అభిజిత్ ముహూర్త సమయంలో ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మాటని మీరు అనుకుంటే చాలండి, ఎన్నిసార్లైనా సరే అనుకోవచ్చు. నిజంగా నాకైతే కనుక అండి, నేను ఒక విషయం గురించి ట్రై చేశాను. ట్రై చేసినప్పుడు నాకైతే టెన్ డేసే పట్టిందండి. చాలామంది అక్క నా ఇరవై ఒక్క రోజులు అనుకోండి మీరు అని చెప్పి నాకు ఒక ఆయన తెలియజేశారండి ఈ మాటని. అప్పటి నుంచి నేను చేయాలి చేయాలి అనుకున్నా కూడా మనకి ఆ సమయం అనేది రావాలి కదా. నేను ఈ మధ్య మాత్రమే నేను ట్రై చేశాను అనమాట. నాకైతే పది రోజుల్లోనే ఆ విషయం నేను దగ్గర దగ్గర seven seven to eight years వరకు వరకు కూడా ప్రయత్నిస్తూ ఉన్నాను, ఎప్పుడు జరుగుతుందా ఎప్పుడు జరుగుతుందా అని. అందరికీ కూడా ఒక కల అనేది ఉంటుంది కదండి, ఒక ఆశ అనేది ఉంటుంది కదా. అలాంటి ఆశను మనం దక్కించుకోవాలి అని అంటే కనుక మనం ఇలాంటి ప్రయత్నాలు కూడా మనం తప్పక చేయాలి. ఇంకా ఆ విషయం ఏంటి అని అంటే నిజంగా మీ అందరికీ తెలిసిన ఒక విషయమేనండి. ఏమనుకోవాలి మన సమయంలో టైం దొరికినప్పుడు ఏమనుకోవాలి, ఆ మాట ఏంటి అని అంటే సర్వే జన సుఖినో భవంతు, సర్వే జన సుఖినో భవంతు అంటే ఏంటండి, అందరూ కూడా బాగోవాలి అని చెప్పి మనం విశ్వాన్ని అడుగుతున్నాం అనమాట. ఎప్పుడైతే కనుక మనం మన గురించి మాత్రమే కాకుండా మన గురించి మనం అడుగుతున్నాం, ప్రార్థనలు చేస్తూ ఉన్నాం. అలాగే మనకి ఈ ఈ రోజుల్లో అండి ఎన్నో రకాలుగా అపాయాలు జరుగుతూ ఉన్నాయి. అలాంటి అపాయాల నుంచి బయటపడాలి అని అంటే ఇలా ఉమ్మడిగా అందరూ కూడా కలిసి సర్వే జన సుఖినో భవంతు అని అనుకునే ఒక్కొక్కసారి కూడా అండి ఇలాంటి అపాయాల నుంచి బయటపడవేయడానికి విశ్వం మనకి తోడ్పడుతుందండి. అలాంటి సహాయం మనం చేసినప్పుడు మిగతా వాళ్ళ గురించి మనం ఆలోచిస్తున్నాం. అంత చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా బాధపడుతూ ఉన్నారండి. ఎప్పుడైతే మనం అందరి గురించి ఆలోచిస్తూ మనం టైం అనేది కొంత స్పెండ్ చేస్తూ ఉంటామో అప్పుడు ఖచ్చితంగా మనకి ఏం కావాలో అది మనకి విశ్వం మన దగ్గరికి తీసుకురావడమే జరుగుతుందండి. మన గురించి మనం అడగకపోయినా సరే మనం అడగాల్సిన అవసరం కూడా చ లేదండి. నిజంగా సర్వే జన సుఖినో భవంతు, సర్వే జన సుఖినో భవంతు అని రిపీటెడ్గా మీకు టైం దొరికినప్పుడల్లా ఈ పదాన్ని వాడుతూ ఉండండి ఫ్రెండ్స్. నిజంగా మీ కోరిక మీరు అడగకుండానే ఖచ్చితంగా ఒక ట్వంటీ వన్ డేస్లో విశ్వానికి మనం తెలియజేస్తూ ఉన్నప్పుడు ఈ ప్రజలందరినీ విశ్వాన్ని మనం కాపాడాలి అన్న ఒక మంచి ఆలోచన అనేది విశ్వానికి చాలా బాగా నచ్చుతుందండి. అందువల్ల సర్వే జన సుఖినోభవంతో అనే మాటను మాత్రం మీరు ఎప్పుడు కూడా మర్చిపోకండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.